Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Allu అరవింద్కు బంపర్ ఆఫర్ ఇచ్చిన వైయస్ జగన్. ఎస్, అవుననే చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్కు చెక్ పెట్టాలంటే అల్లు అరవింద్కు ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ చేసి అతనికి సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా ఇచ్చేటట్టు ఒక డీల్ సెట్ అయినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లు అర్జున్ని రంగంలో తీసుకొని వచ్చి ఖచ్చితంగా గట్టి దెబ్బ పవన్ కళ్యాణ్కి ఇవ్వాలనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఖచ్చితంగా వైసీపీ తరఫున అల్లు అరవింద్ను పోటీ చేయించి, లేదు పోటీ చేయించని ఎడల ఎమ్మెల్సీ అయినా ఇచ్చి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లు అరవింద్కు ఒక మినిస్ట్రీ ఛాన్స్ కూడా ఇచ్చేటట్టు బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రసంగాలు అయితేనేమి, వీటన్నిటిని చూసి చూసి విసిగి వేసారిపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబం నుంచే ఒక మంచి వ్యక్తిని పెంచుకొని అతనికే సరైన పగ్గాలు అప్పగిస్తే దెబ్బకు దెబ్బ సరిపోతుందనే ఉద్దేశంతో అల్లు అరవింద్ని ఎంపిక చేసుకుని అతనికి ఎమ్మెల్సీ ఇవ్వడమా లేదు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చైనా కూడా సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా చేసి, అంటే సి సినీ ఇండస్ట్రీలో మంచి పట్టున్న వ్యక్తిగా అల్లు అరవింద్కు పేరుంది. అదే కాకుండా సినీ పరిశ్రమ పైన కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీనే రూలింగ్ వచ్చేది. ఆ రూలింగ్ వచ్చిన తర్వాత ఇటు ఆంధ్రాకు సినీ పరిశ్రమను తరలించేదానికి కూడా అన్ని ఏర్పాట్లు, మీకు తగిన సదుపాయాలు ఏర్పాటు చేస్తాను, ఖచ్చితంగా తగిన సముచిత స్థానం మీకు ఉంటుందని చెప్పి అల్లు అరవింద్తో చర్చించినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అల్లు అర్జున్ కానీ పూర్తి స్థాయిలో కానీ రేపు ఎలక్షన్లో క్యాంపెయిన్ చేస్తే పవన్ కళ్యాణ్కు చొక్కెదురే అవకాశాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే మెగా కాంపౌండ్ అబ్బాయి అయినా కూడా అతను ఈరోజు పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. అతనికున్న అభిమాన సంఘాలు అయితేనేమి, అతనికున్న కార్యకర్తలు అయితేనేమి భారీ స్థాయిలో ఉండడం, దానివల్ల పూర్తి స్థాయిలో ఇటు పవన్ కళ్యాణ్కి దెబ్బ కొట్టినట్టు అవుద్ది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి పాములు గదిపినట్టు మనకు సమాచారం ఉంది. ఇదే కానీ ఈ కాంపౌండ్ కానీ సెట్ అయితే పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.